హైదరాబాద్ మెట్రో భారతదేశంలోని చాలా మెట్రోల కన్నా ముందుగా ప్రారంభమైన మెట్రోల్లో ఒకటి హైదరాబాద్ మెట్రో. ఢిల్లీ మెట్రో తర్వాత అదే స్థాయిలో ప్రణాళికలు రచింపబడిన మెట్రో కూడా హైదరాబాద్ మెట్రోనే. అటువంటి హైదరాబాద్ మెట్రో దాని యొక్క పురోగతి స్టాండ్ స్టిల్కు వచ్చిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. ముందుగా తెలంగాణ ఉద్యమం పేరుతో సాగిన ఆందోళనల కారణంగా హైదరాబాద్ మెట్రో పని చాలా కాలం నిలిచిపోయింది. ముఖ్యంగా తెలంగాణ శాసనసభ ముందున్న గన్ పార్కుకు సంబంధించిన అంశంలోనూ, కింగ్ కోటి వద్ద దట్టమైన అంటే ఇళ్ల మధ్యగా వెళుతున్న, మంచి బజార్ మధ్యగా వెళుతున్న మార్గాన్ని మార్చాలనే నేపంతో ఇలా ఎన్నో రకాలుగా హైదరాబాద్ మెట్రోను నాడు తెలంగాణ ఉద్యమం నేపథ్యంలో అడ్డుకోవడం జరిగింది. అటు పిమ్మట తెలంగాణ వచ్చినప్పటికీ హైదరాబాద్ మెట్రో తాను అనుకున్నట్లు మొదటి దశను పూర్తి చేయలేకపోయింది. అందుకు తెలంగాణ ప్రభుత్వమే కారణం. ముఖ్యంగా సికింద్రాబాదు జేబీఎస్ నుండి బయలుదేరి ఎంజీబీఎస్ మీదుగా ఫలక్నుమా వెళ్లాల్సిన మెట్రో మార్గం ఎంజీబీఎస్ వద్దకే నిలిచిపోవడంలో తెలంగాణ ప్రభుత్వ వైఫల్యమే కారణం. నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంఐఎంను అడ్డుకుంటోంది లేదా ఎంఐఎం అడ్డుకుంటోందన్న నెపంతో దీనిపై నిర్ణయమే తీసుకోలేదు. సుమారు 10 సంవత్సరాల పాటు ఎంజీబీఎస్ వద్దే మెట్రో నిలిచిపోయింది. ఇక మెట్రో రెండవ దశ సంగతి దేవుడెరుగు. 10 ఏళ్లలో మొదటి దశే నిలిచిపోవడంతో రెండవ దశ గురించి ఎవరూ మాట్లాడే ప్రయత్నమే చేయలేదు. చివరకు దేశంలోనే మొట్టమొదటి అత్యంత భారీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ PPP మోడల్లో ప్రారంభమైన హైదరాబాద్ మెట్రో పనులు పూర్తిగా నిరాశనే మిగిల్చాయి. చివరకు ఎల్ఎన్టీ తాను ఇంతకు మించి చేసేది ఏమీ లేదని చేతులెత్తేసింది. ఎల్ఎన్టీని అటు పిమ్మట ఒప్పించడంలో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఎల్ఎన్టీని బెదిరించే ప్రయత్నము చేసింది. ఏం చేసినా తాను చేయగలిగేది ఏమీ లేదని ఎల్ఎన్టీ చేతులెత్తేసింది. దాంతో ఎంజీబీఎస్ వద్ద ఆ మెట్రో లైన్ ఆగిపోయింది. మొదటి దశే అసంపూర్తిగా నిలిచిపోయింది. అంటే 15 ఏళ్లు ఆలస్యమైపోయింది హైదరాబాద్ మెట్రో విషయంలో. అటు పిమ్మట సంవత్సర కాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ముందుగా ఎక్కడ ఆగిపోయిందో ఆ లైనును, పాతబస్తీ మీదుగా వెళ్ళే లైనును తిరిగి ప్రారంభించాలని నిర్ణయించింది. ఈ విషయంలో ఎంఐఎంకు ఏ మాత్రం తల ఒగ్గేది లేదని స్పష్టం చేస్తూ ముందుకెళ్లాలని నిర్ణయించింది. తగిన నోటిఫికేషన్లు జారీ చేసింది, దాన్ని ముందుకు తీసుకెళ్లడం ప్రారంభించింది. ఇక తదుపరి రెండవ దశకు సంబంధించిన పనులను ప్రారంభించే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అయితే 15 ఏళ్లు ఆలస్యమైన ఈ మెట్రో వెంటనే పట్టాలెక్కడానికి అంతగా సిద్ధం కాలేదు అన్న విషయం ఈరోజు నెమ్మదిగా బయటపడుతూ వస్తోంది. ఎందుకంటే ఇలాంటి భారీ ప్రాజెక్టులు చేపట్టాలంటే రాజకీయ చిత్తశుద్ధి అవసరం. అటువంటి రాజకీయ చిత్తశుద్ధి ఈరోజు కాంగ్రెస్కు ఉందనే నమ్మకం ప్రజల్లో లేదు. రెండవది, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిధులు లేక అల్లాడుతోంది. అలాంటి పరిస్థితుల్లో వేలాది కోట్లు ఖర్చు పెట్టి ఈ మెట్రోను పట్టాలెక్కిస్తుందనడంలో అందరికీ పెద్దగా నమ్మకము లేదు. ప్రకటనలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇవ్వడంలో జాప్యం చేస్తోందని ఆరోపణలు చేస్తోంది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇస్తే నిధులు ఎక్కడి నుంచి తెస్తారు? ఒకవైపు స్వయంగా ముఖ్యమంత్రి నా దగ్గర 50 కోట్ల రూపాయలు ఇలాంటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టడానికి నిధులు లేవని మాట్లాడుతున్న వేళ వేలాది కోట్ల రూపాయలు అవసరమైన మెట్రో రెండవ దశ పూర్తి చేయాల్సిన మొదటి దశ, ఆ తర్వాత మూడవ దశ ఏదైతే ఫ్యూచర్ సిటీ వరకు వీళ్ళు ప్రకటించారో అది ఎలా పూర్తవుతుంది? ఆ నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ నిధులకు అప్పు ఎవరిస్తారు? నువ్వే దివాలా తీశారని స్వయంగా ప్రకటిస్తున్న వేళ ఆ అప్పు ఎక్కడ నుంచి పుట్టుకొస్తుంది? ఈ ప్రశ్నలకి ఈరోజు కూడా తెలంగాణ ప్రభుత్వం వద్ద సరైన సమాధానాలు లేవు. దాటవేతలు, చేతులెత్తేయడము, నిస్సహాయత ప్రకటించడం మినహా. హైదరాబాద్ తర్వాత మెట్రో పనులను ప్రారంభించుకున్న బెంగళూరు కావచ్చు, లేదా చెన్నై కావచ్చు, పూణే కావచ్చు, ఈరోజు నగరం మొత్తం తమ నెట్వర్క్ను విస్తరించి ముందుకు వెళ్తూ ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పటికీ 20 ఏళ్ల క్రితం శ్రీకారం చుట్టిన మొదటి దశ పూర్తి చేయడంలోనే తెలంగాణలోని హైదరాబాద్ మెట్రో విఫలమైంది. ఆ విఫలం కావడానికి బాధ్యులు తెలంగాణ నాయకులే. తెలంగాణ నాయకులు చెప్పిన కుంటి సాకులు, తెలంగాణ నాయకులు చెప్పిన అడ్డంకులు, తెలంగాణ నాయకులు ఏదైతే ఒక వర్గానికి లొంగిపోయి ప్రవర్తించారో దాని కారణంగా ఈరోజు హైదరాబాద్ మెట్రో దశ మొదటి దశను పూర్తి చేసుకొని నిస్సహాయ స్థితిలో పడిపోయింది. దీనికి అధికారులను, కాంట్రాక్టర్లను ఎవరిని నిందించి లాభం లేదు. దీనికి నిందించాల్సింది తెలంగాణ నాయకుల్ని మాత్రమే.